అందరికీ నమస్కారం. ఆషాఢ మాసం విశిష్టత. ఈ మాసంలో ఇలా పూజ చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఆషాఢ మాసంలో పూజ ఎలా చేస్తే అదృష్టం కలిసి వస్తుంది? ఆషాఢ మాసంలో వేటిని దానం చేయాలి? ఏ దేవీ దేవతలను ఆషాఢ మాసంలో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన తెలుగు నెలల్లో ఆషాఢ మాసానికి ఓ ప్రాధాన్యత ఉంది. పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెలే ఆషాఢం. మన తెలుగు నెలల్లో ఇది నాలుగవ నెల. దీనిని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోకి వచ్చే నెల ఆషాఢం. ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఆషాఢ మాసం విష్ణువుకు ప్రీతికరమైన మాసం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని శయన ఏకాదశి అంటే తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. విష్ణువుకు ప్రీతికరమైన ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువును తప్పక తులసి దళాలతో పూజించాలి. విష్ణు సంబంధమైన ఆలయంలో అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి వంటి ఆలయాల్లో సేవ చేస్తే చాలా మంచిది. చాతుర్మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం విశేష ఫలితాలనిస్తాయి. ఆషాఢంలో చేసే సముద్ర, నదీ స్నానాలు ఎంతో ముఖ్యదాయకాలు. శాస్త్రాల ప్రకారం ఈ నెలలో ఎక్కువ యాగాలు చేయాలి. ఈ నెల నుంచే వర్షాకాలం ప్రారంభమవుతుంది. అందుకే ఈ మాసంలో హవనం లేదా యాగం నిర్వహించడం వల్ల హానికరమైన కీటకాలు, గాలి, నీటి నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ల నుంచి తప్పించుకోవచ్చు. ఆషాఢ మాసంలో మట్టి కుండను, పాదరక్షలు, గొడుగు, లవణం అంటే ఉప్పు దానం చేయడం చాలా శుభకరం. ఇది మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆషాఢ మాసంలో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకంలో సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలోకి ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు. ఈ సమయంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. దక్షిణాయనం పితృదేవతలకు కూడా ప్రీతికరమని చెప్పబడింది. ఈ శూన్యమాసంలో శుద్ధ విదయనాడు పూరి జగన్నాథ రథయాత్ర చేస్తారు. ఈ ఉత్సవాలు పది రోజుల పాటు కన్నుల పండుగగా చేస్తారు. ఆషాఢ మాసంలో త్రిమూర్తి స్వరూపుడైన గురువుని పూజించే పర్వదినమే గురు పూర్ణిమ. దీన్నే వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఆషాఢ శుద్ధ షష్ఠి నాడు స్కందవ్రతము. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని షోడశోపచారాలతో పూజించి ఉపవాసం ఉంటారు. జలం మాత్రమే పుచ్చుకోవాలి. ఆషాఢ మాసంలో ఉగ్రదేవతలను పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే దుర్గాదేవి, కాళికాదేవి, మహిషాసురమర్దిని, కాలభైరవుడు ఇలా ఉగ్రదేవతలను పూజించడం ద్వారా జాతకంలో ఉన్న పాపగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు.
గ్రహాల అనుగ్రహానికి పాత్రులము కావచ్చు. అందుకే ఆషాఢమాసంలో తప్పకుండా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళాలి. అలాగే ఆషాఢమాసంలో పాడ్యమి నుండి గుప్త నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ నవరాత్రులలో వారాహి అమ్మను పూజించడం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇవి వరాల జల్లు కురిపించే వారాహి నవరాత్రులు. వారాహీదేవికి సంబంధించిన శక్తివంతమైన ఒక దీపాన్ని పరిహార శాస్త్రంలో చెప్పారు. దాన్ని వారాహి కందదీపం పేరుతో పిలుస్తారు. ఈ వారాహి కందదీపాన్ని ఆషాఢ మాసంలో వెలిగించుకోవడం ద్వారా వారాహి అమ్మవారి యొక్క విశేషమైన కృపకు పాత్రులై సకల శుభాలను పొందగలరు. ఆషాఢ మాసంలో వచ్చే మంగళవారాలు, శుక్రవారాలు తప్పకుండా దుర్గాదేవిని పూజించడం, దుర్గామాత ఆలయాలను సందర్శించడం చాలా మంచిది. దుర్గా ఆలయంలో నిమ్మకాయ దీపం వెలిగించడం వలన కుటుంబపరమైన సమస్యలు, అనారోగ్యపరమైన సమస్యలు, మీకున్న సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. అలాగే ఆషాఢ మాసంలో వీలున్నప్పుడు దుర్గాదేవికి కుంకుమార్చన చేయించడం ద్వారా శత్రుబాధలు, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. ఈ మాసంలో సూర్యుడు, అంగారకుణ్ణి పూజించడం ద్వారా శక్తి స్థాయి పెరుగుతుంది. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పక గోరింటాకును పెట్టుకోవడం చాలా మంచిది. దీని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. గోరింటాకులో యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వర్షాకాలంలో తప్పక గోరింటాకు పెట్టుకోవాలి. ఈ మాసం వ్యవసాయానికి చాలా ముఖ్యం. ఆషాఢ మాసం శుభకార్యాలకు అంటే పెళ్లి, గృహప్రవేశం, గృహారంభం, శంకుస్థాపన, నూతన కార్యాలు, భూ సంబంధిత కార్యక్రమాలకు మంచిది కాదు. ఎవరి జాతకంలో అయితే కుజుడు, సూర్యుడు బలహీనంగా ఉంటారో వారు ఈ ఆషాఢ మాసంలో శివుడు, శ్రీహరితో పాటు దుర్గాదేవిని పూజించాలి. ఈ మాసంలో శివాలయానికి వెళ్ళి పూజలు చేయడం వలన కాలసర్ప దోషం ఉంటే తొలగిపోయి ఆ పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. ఆషాఢ మాసంలో గ్రామదేవతల్ని తప్పక పూజించాలి. గ్రామదేవతలకు పసుపు నీటిని సమర్పించి కుంకుమ బొట్లు పెట్టి వేప ఆకుల మాల, నిమ్మకాయ దండ సమర్పించడం, పెరుగన్నం నివేదించడం ద్వారా కుటుంబంలో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.